ఆంధ్రప్రదేశ్లో మూడు పార్టీలు కలిసి అధికారాన్ని అయితే పంచుకుంటూ ఉన్నాయి. కానీ క్షేత్రస్థాయిలో వాళ్ళ క్యాడర్ మధ్య ఏమాత్రం కోఆర్డినేషన్ లేదు, వాళ్ళకు ఒసగడం లేదు. ఎక్కడికక్కడ TDP Janasena, Janasena TDP, TDP BJP వాళ్ళు కొట్లాడుకునే ఉన్నారు. ఈరోజు చూడండి, విజయవాడ దగ్గర అయితే నడి రోడ్డు మీద బీజేపీ నగర అధ్యక్షుడు అట, BJP Vijayawada city president Adduri Sriramu and Mylavaram Veerababu అట టీడీపీ లీడర్ రోడ్డు మీదే కలబడ్డారు. ఎగ్జాక్ట్గా రీజన్ ఏంటి అన్న తెలియకపోయినా వివిధ సోర్సెస్ నుంచి అందిన సమాచారం మేరకు ఒక దగ్గర ఏదో అంటే అనధికారికమే ఏదో పార్క్, ఒక కెనాల్ దగ్గర పార్కింగ్ ఫీజు వసూలు చేసే విషయంలో అని అంటూ ఉన్నారు. ఏదో మొత్తం మీద పంపకాల్లో తేడా అని అంటున్నారు. లేదు ఇదో ఈ ఏరియా మాకు, ఆ ఏరియా మాకు, ఇదేందో రాచరికం లెక్కనే లేదు. సామంతరాజులు పంచుకొని వాళ్ళకి నీకు ఈ ఏరియా నీకు ఏరియా అని చెప్పి రాసిచ్చుకున్నట్లు వీళ్ళు ఎట్లా కొట్టుకున్నారు రోడ్డు మీద, రోడ్డు మీద కొట్టుకున్నారు, రోడ్డు మీద. ట్రాఫిక్ అంతా అయిపోయింది. టీడీపీ జనసేన వాళ్ళు, టీడీపీ సారీ బీజేపీ వాళ్ళు నడి రోడ్డు మీద కొట్టుకుంటున్నారు. బీజేపీ వాళ్ళు తిరగబడి కొట్టే వరకు వచ్చారు మొత్తం మీద ఆంధ్రప్రదేశ్లో. ఏడ చూసినా ఇదే ఉంది వీళ్ళది. పంపక ఏడన్నా కొట్టుకుంటున్నారు కొందరు. టీడీపీ వాళ్ళు పంపకాల తేడా కోసం చంపుకుంటూ ఉండలే.
అసలు ప్రభుత్వం మీద గ్రిప్ లేకుండా పోయింది, పాలకులకు పార్టీ మీద గ్రిప్ లేకపోయింది, ఎక్కడ డిసిప్లిన్ లేదు. ఎంతసేపున్నా వైసీపీ వాళ్ళను వేధిద్దామా, కేసులు పెడదామా, అరెస్టులు చేద్దామా, దీని ఒక్కదాని మీద కాన్సన్ట్రేషన్ తప్పితే దేని మీద కూడా ప్రభుత్వానికి కంట్రోలే లేకుండా పోయింది. మరీ ముఖ్యంగా వాళ్ళ పార్టీ క్యాడర్ని రవ్వంత కూడా కంట్రోల్ చేయలేక చేతులెత్తేసే పరిస్థితి టీడీపీ నాయకత్వం కూడా. ఏడ కంట్రోల్ చేస్తున్నారు? రోడ్ల మీద బరి తెగించి కొట్టుకుంటూ ఉన్నారు.